సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 25వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త 6:21. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. లోకములో శ్రమలు కలవు, కన్నీరు కూడా కలదు. అయితే దేవుని బిడ్డలు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. కన్నీటి మార్గము దేవుని బిడ్డలకు క్రొత్త కాదు. మనకు ముందు ఎందరో పాత క్రొత్త నిబంధన పరిశుద్ధులను క్రీస్తును ఆ మార్గాన నడిచి వెళ్ళి ఉన్నారు. ఆనాడు హాగరు ఎలుగెత్తి ఎడవగలిగాది. ధనవంతుడైన ఆమె భర్త ఆమెను సాగనంపినప్పుడు ఇచ్చినదంతయు ఒక రొట్టె, ఒక నీళ్ల తిత్తి మాత్రమే. భర్త ప్రేమ అంతే. తాను కన్న కుమారుడు దాహముతో చావ సిద్ధమై ఉండడం, అప్పుడు హాగరు ఏడవడం, దేవుడు ఆమె మొర వినడం, దూతను పంపడం, ఆమె నీళ్ల ఊటను చూడడం. ఎప్పుడైతే ఆ నీటిని వారు పొందుకోవడం జరగగలిగాదో, దేవుడు ఆమెను, ఆమె బిడ్డ యొక్క కన్నీటిని దేవుడు చూచి అక్కడ దేవుడు వారికి ఎడారిలో నీళ్లను దేవుడు ఇవ్వడం జరగగలిగాది. ఆదికాండం 21వ అధ్యాయం 14వ వచనం ఆ మీదట మీరు చదువుకొనండి. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డీలో నుంచబడి ఉన్నవి, అవి నీ కబిలలో కనబడును కదా అని దావీదు పాడినట్లుగా కీర్తన 58, 56:8లో చూడగలం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మరో వాక్యం, నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు, నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నానని యోబు విలపించగలిగాడు. హాగరు అయినా, దావీదు అయినా, యోబు అయినా వారి విడిచిపెట్టినటువంటి కన్నీరు దాని ఫలితమును వారు చూడగలిగారు.
నిజమే, దేవుని యొక్క సన్నిధిని మనము కోరుకొని నిన్ను ఏడ్పించేది ఏదైతే ఉన్నదో దేవుని సన్నిధానములో ఆ కన్నీటితో నేను ప్రార్థించి దేవుని వైపు నీవు చూచిన వ్యక్తివి కాగలిగినట్లయితే 100కి 100 పాళ్ళు కూడా నీ జీవితంలో విజయం అనేది నీవు చూడగలుగుతావు. ప్రభువు నీ కన్నీటిని యావత్తు తన హస్తంతో దేవుడు తుడిచిపెట్టగలుగుతాడు. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషాన్ని కలుగచేయువాడు మన దేవుడు. కీర్తన 30వ అధ్యాయం 5వ వచనం. లోకములో ఎన్నో చింతలతో మనము జీవిస్తూ విరక్తి అనేది కూడా మన జీవితంలో ఒక్కొక్కసారి కలుగుతూ ఉంటుంది. జీవించటం వలన నాకేమి ప్రయోజనమని తలంచడం కూడా జరగగలుగుతుంది. గొప్ప జ్ఞాని అయిన సొలొమోను కూడా ఇలాగే తలంచగలిగాడు. పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడిచుదురు, వారిని బాధపెట్టువారు బలవంతులు గనుక ఆదరించువాడు ఎవడునూ లేకపోయెను. కాబట్టి ఇంకనూ బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు మునుపు కాలము చేసిన వారే ధన్యులు అనుకుంటేని. ఇంకను పుట్టని వారు సూర్యుని కింద జరుగు అన్యాయపు పనులు చూచి ఉండని హేతువు చేత ఈ ఉభయుల కంటేను వారే ధన్యులు అనుకుంటేని అని ప్రసంగి 4వ అధ్యాయం 1 నుంచి 3 వరకు మనము చూడగలం. నిజమే, సొలొమోను జ్ఞాని లోకముందు జరుగు అన్యాయములను చూడగలిగాడు. విసుగు చెందడం కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే అతడు ప్రభువు తట్టు చూచిన ఎడల ప్రభువు కొరకు జీవించుటకు ప్రోత్సహించబడేవాడు. దేవుడు ప్రతి దినమును మనకు ఈవిగా ఇచ్చుచూ ఉంటున్నాడు. ఈవిగా ఇస్తున్న ప్రతి దినము కూడా మనము దేవుని వైపున మనము చూస్తున్నప్పుడు మన జీవితానికి కలిగించే దుఃఖం, బాధ, ఏ దేవుని వైపు చూస్తున్నామో ఆయనే వాటన్నిటి నుంచి కూడా మనల్ని తప్పించే దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ భూమి మీద మనం ఎన్ని సమస్యలు మన చుట్టూ వచ్చినప్పటికీ కూడా సమస్యల తట్టు మనము చూడక ప్రభువు తట్టు మనము చూచే వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే దేవాతి దేవుడు మన ఏడ్పుని దేవుడు తీయగలుగుతాడు. మనకు సంతోషము, నెమ్మది, సమాధానాన్ని దేవుడు ఇవ్వగలుగుతాడు. బాధనేది, ఏడ్పనేది, కృంగుదలనేది ఏ కారణాన్ని బట్టి మనకు వస్తున్నదో కారణమైన దానిని దేవుడు తొలగించి మన జీవితానికి దేవుడు నెమ్మదిని ప్రసాదింపచేసేవాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ప్రతి ఉదయకాలము మీ బిడ్డలు తండ్రి మీ మాటలు వింటూ ఉన్నారు. మీ మాటల చేత మీ బిడ్డలకు ఓదార్పుని మీరివ్వండి నాయన. మీ బిడ్డలకు సమాధానాన్ని మీరివ్వండి. చెంపల మీదుగా కారే తమ కన్నీటిని మీ హస్తంతోనే మీరు తుడిచివేయండి ప్రభా. కృంగుదలతో బ్రతుకుచున్న మీ బిడ్డలకు దయచేసి నా తండ్రి కృంగుదల నుంచి మీరే మీ బిడ్డలను పైకి లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ బిడ్డలకు మీరే తండ్రి సమాధానం, మీ బిడ్డలకు మీరే ఆదరణ, మీ బిడ్డలకు మీరే నెమ్మదిని కలుగచేసి సంతోషంతో బిడ్డలను ముందుకు నడిపించమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.